రావు బహదూర్ రాజారావు తీవ్ర స్వరంతో అన్నాడు. ఎందుకిష్టం లేదు? ఆ అమ్మాయి అపురూప సౌందర్యవతి. కృష్ణప్రసాద్ తండ్రికేసి సూటిగా చూశాడు. పెళ్లి చేసుకోవాల్సింది, కాపురం చేయాల్సింది నేను. నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా మాటివ్వడం తండ్రిగా మీకు నా మీదున్న అధికారాన్ని దుర్వినియోగం చేసినట్టవుతుంది. అది మీ తొందరపాటు. ఈ అమ్మాయికేం తక్కువని? పైగా మనకి తగిలిన సంబంధాల్లో ఈ అమ్మాయితో పోల్చదగ్గ కన్య లేదు. జమీలు పోయినా రాచమర్యాదలు తెలిసినవాడు వెంకట్రాంప్రసాద్. ఇది మనకి తగిన సంబంధం, అందుకే మాటిచ్చాను. అది మీ పొరపాటు. కృష్ణప్రసాద్ ఉద్రేకంతో ఊగిపోయాడు రావు బహదూర్ రాజారావు. కృష్ణప్రసాద్ చలించలేదు ఆయన గర్జనకి. పెళ్ళనేది నా స్వవిషయం. వెంకట్రాంప్రసాద్ గారి గౌరవ మర్యాదల గురించి, వారి అమ్మాయి అందచందాల గురించి నేను వ్యాఖ్యానించడం లేదు. నేను మానసని ప్రేమించాను. స్థిరంగా దృఢంగా అంటున్న అతని మాటలకి వెగటుగా నవ్వాడాయన. గడ్డివాముల్లో, పొదల్లో, తుప్పల్లో దూరే మనిషి ఇంటి కోడలుగా రావడానికి నేను అంగీకరించను. నాన్నగారు, తీవ్ర స్వరంతో అన్నాడు కృష్ణప్రసాద్. చిన్నప్పటినుంచి నేను మానస ఒకటిగా తిరిగాం. ఆమెను మీరు ఒక్క మాట అన్నా నేను సహించను. ఏం చూసంత మోజుపడుతున్నావు? ఆఫ్టరాల్ ఓ స్టేషన్ మాస్టర్ కూతురది. మనతో తోగ్గల అంతస్తు ఎక్కడది వాళ్ళకి? అంతస్తు పేరుతో కొట్టిపారేసే ప్రేమ కాదు మాది. అన్నింటినీ మించి గొప్ప మనసుంది మానసకి. ఆ మనసు ముందు ఈ జమీలు ఎలాంటివో నాకు తెలుసు. కృష్ణప్రసాద్, అతిగా మాట్లాడకు. నేనికా బ్రతికే ఉన్నాను. ఏదైనా సరే నా ఇష్టప్రకారం జరిగిపోవాల్సిందే. ఆ మొండితనం నాకిష్టం లేదు. ఓహో, మరి నీ సంగతేమిటో? దాన్ని మొండితనం అనరా? లేదు, నమ్మించి మోసం చేసినట్టు అవుతుంది. తడిగుడ్డతో గొంతు కోసినట్టు అవుతుంది. ప్రేమించిన మనిషిని మోసగించడం కంటే ఆత్మహత్య చేసుకోవడం మంచిది. కృష్ణ, జరిగిందేదో జరిగిపోయింది. కలిసి తిరిగావు, మోజు తీర్చుకున్నావు. ఇంక దాంతో ఎందుకు? నాన్నగారు, ఆవేశంతో అన్నాడు. మీరంటున్న పొరపాటు ఏమీ జరగలేదు. మానస గురించి అంత తేలిగ్గా మాట్లాడకండి. మరి గడ్డివాములో దూరడాన్ని ఏమంటారు? వెటకారంగా అడిగాడు రావు బహదూర్ రాజారావు. ఒక్కోసారి కంటితో చూసినవి కూడా నిజాలు కావు అనడానికి ఇదే నిదర్శనం నాన్నగారు. ఒక ఆడ మగ కలిసి గదిలో తలుపులేసుకుని కూర్చున్నా ఏ పొరపాటు జరగని సందర్భాలుంటాయి. నాకే నీతులు వల్లిస్తున్నావన్నమాట. కాని దాన్ని కాదు అని చెప్పడం నీతిని వల్లించడం కాదు. చిన్నతనం నుంచి ఒకరంటే ఒకరం ప్రాణానికి ప్రాణంగా పెరిగాం. ఈవాళ మమ్మల్ని విడదీకండి. విడదీయడానికి ప్రయత్నిస్తే మేమిద్దరం బ్రతకం. మృత్యుదేవతనైనా ఆశ్రయిస్తాం గాని ఈ వివాహానికి నేను అంగీకరించను. అతని మాటలకి రాజారావు నిర్ఘాంతపోయాడు. ఆయన పైపు వెలిగించి కొడుకు వెళుతున్న వైపు చూస్తూ ఉండిపోయాడు. బద్రీనారాయణ వినయంగా నిలబడి పిలిచారట అన్నాడు. రావుబహదూర్ రాజారావుకి అతన్ని చూడగానే కళ్ళు ఎర్రబడ్డాయి. కనీసం కూర్చోమని కూడా అనకుండా కుర్చీలో కూర్చుని ఎదురు బల్లపైన కాళ్ళు పెట్టాడు. నిన్నెంతకాలం మర్యాద గలవాడు అనుకున్నాను, కాని నీ దుర్బుద్ధి నాకు తెలిసి రాలేదు. అయ్యా, మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు, అయోమయంగా అన్నాడతను. అవును, చేసింది చేసి ఏమీ ఎరగనట్టు నటించుకో. ఆడపిల్లల్ని కనగానే సరికాదు నారాయణ.
అదుపాజ్ఞల్లో పెంచాలి. నీ కూతుర్ని ప్రోత్సహించి నా కొడుకి ఎరగా వేసి వెంట్రుకతో కొండను లాగినట్టు నాస్తిని కాజేయాలనుకున్నావు కదూ? నాన్నగారు, అంకుల్ని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి. ఇంటికి పిలిచి అవమానించడంలోనే మన వ్యక్తిత్వం కనిపిస్తోంది. నోర్ముయ్ అరిచాడు. మీరు అర్థంలేని ఆవేశం తెచ్చుకోవడం మంచిది కాదు. ఒకరు ప్రోత్సహిస్తే ప్రేమలో పడతాననుకోవడం పొరపాటవుతుంది. మా ప్రేమ గురించి మీకు తెలీదు. చిన్నచూపు చూడకండి. విషపరిణామాలకి దారితీయకండి. హెచ్చరిస్తున్నావా? కృష్ణప్రసాద్ చిన్నగా నవ్వాడు. ఎంత మాటన్నారు నాన్నగారు. మా పరిస్థితిని వివరించానే తప్ప మిమ్మల్ని ఎదిరించడం, హెచ్చరించడం అనే స్థాయికి నేను ఎదగలేదు. దయచేసి మమ్మల్ని ఆశీర్వదించండి. కొడుకు మాటలకి ఉరిమి చూశాడు రాజారావు. మీరు పదండి అంకుల్ అన్నాడు కృష్ణప్రసాద్ బదరీనారాయణ్ణి. ఆయన నిర్వీర్యుడే చూస్తూ, నా వల్ల అపరాధం ఏదైనా జరిగితే క్షమించండి అని కదిలాడు. బదరీనారాయణ వెనకే నడిచాడు కృష్ణప్రసాద్. ఆయన ఇంట్లోకి నడుస్తూ అతన్ని లోపలికి కూడా రమ్మని పిలవలేదు. మరబొమ్మలా కుర్చీలో కూలబడిపోయాడు. మానస లోపల నుంచి వచ్చింది. కుర్చీలో కూలబడిన తండ్రిని, గుమ్మంలో మౌనంగా నుంచునున్న కృష్ణప్రసాద్ని చూసి కలవరపడిపోతూ నాన్నా అని పిలిచింది. ఆయన నిర్వికారంగా కూతురుకేసి చూశారు. ఆయన కళ్లల్లో నీరు సుడులు తిరుగుతోంది. ఏమైంది, ఎందుకలా ఉన్నారు అడిగింది ఆయన కాళ్ల దగ్గర కూర్చుంటూ మానస. వాత్సల్యంతో ఆమె తలపైన చేతితో నిమిరాడాయన. పరిస్థితి ఎలాంటి పరిణామాలకి దారితీస్తుందోనన్న కలవరపాటుతో ఆయనలో ఆందోళన పెరగసాగింది. కృష్ణప్రసాద్ మెల్లగా లోపలికొచ్చాడు. అంకుల్, బద్రీనారాయణ తలెత్తి అతని మొహంలోకి చూశాడు. నన్ను క్షమించండి అంకుల్, మా నాన్న అహంభావంతో మిమ్మల్ని అవమానించారు. అంకుల్, మీరు కూడా మా ప్రేమకి అభ్యంతరం చెబుతారా? దీనంగా అడుగుతోన్న కృష్ణప్రసాద్ కేసి చూస్తూ చిన్నగా నవ్వాడాయన. ఆ నవ్వులో చెప్పలేనంత బాధ కనిపిస్తోంది. చూడుబాబు, మీరింకా పసిమొగ్గలనుకున్నాను. తల్లిలేని పిల్లాని గారాబంతో పెంచుకొస్తున్నాను మానసని. నాకిప్పుడే తెలిసింది మీ ప్రేమ కథ. మీరు పెళ్ళిడికొచ్చారని అది గుర్తించకపోవడం నా పొరపాటే. ఆ పొరపాటుకి మీ నాన్న చేసిన అవమానం కళ్ళు తెరిపించింది అన్నాడాయన. అంకుల్, ఆందోళనగా పిలిచాడు కృష్ణప్రసాద్. మీరిప్పుడు చిన్నపిల్లలు కాదు, నా బిడ్డ పెళ్లి కావలసిన పిల్ల. మీరక ముందు ముందు కలుసుకోవడం మంచిది కాదు బాబు. నాన్నా, ఎందుకలా అంటున్నావు? కృష్ణని చూడకుండా నేనుండలేను కదూ అంది మానస దిగులుగా. ఆయన నిర్వికారంగా చూశారు. తెలుసమ్మా, చిన్ననాటి మీ స్నేహం ఇప్పుడు ప్రేమగా మారిందని తెలుసుకున్నాను. దాని చుట్టూ ఆస్తి, అంతస్తు, హోదా కోసం వెంపర్లాడే ఓ విషసర్పం మీ ప్రేమని కాటు వేయడానికి పడగవిప్పిందమ్మా. అలాగని మీరు కూడా మమ్మల్ని కలుసుకోవద్దని ఆంక్ష విధిస్తున్నారు అంకుల్? జాలిగా అడిగాడు కృష్ణప్రసాద్. ఇది ఆంక్ష కాదు బాబు. మీరు స్నేహితులనే ఊహతోనే ఉన్నాను తప్ప ప్రేమికులవుతున్నారన్న భావన నాకెంతవరకు కలగకపోవడం ఒక విధంగా నా తప్పు. అందుకే ఇప్పుడు ముందు చూపుతో ఏ ప్రమాదం రాకూడదని చెబుతున్నాను. పెద్దవాళ్లతో వైరం నాలాంటి బక్కవాళ్లకు కాని పని బాబు.
అది పెద్ద పులి అని తెలిసాక దాని నోట్లో తలపెట్టలేం. అందుకే అనర్థాల్ని కొని తెచ్చుకోకుండా దేవుడిచ్చిన ఈ జీవితాల్ని జీవించండి. కృష్ణప్రసాద్ మొహం ఎర్రగా కందిపోయింది. నేను దేనికి వెనకాడనంకుల్. మానస తోడు నీడ నాకు కావాలి ఉద్రేకంతో అన్నాడు కృష్ణప్రసాద్. అతని భుజంపైన ఆప్యాయంగా తట్టాడు బద్రీనారాయణ. నువ్వు జమీందారు బిడ్డవు బాబు, నీకున్న ధైర్యం నాకుండదు బాబు. నేను సామాన్యమైన వాణ్ణి, ఆడపిల్ల తండ్రిని. ఏది జరిగినా నష్టపోయేది నేనే. కన్నతండ్రిగా జమీందారు గారు నీకే కీడుని తలపెట్టడు. ఇకపోతే మిగిలింది ఈ అమాయకురాలు. దానికేమన్నా జరిగితే నేను తట్టుకోగలనా? మిమ్మల్ని విడదీయాలి అన్నది నా సంకల్పం కాదు. మిమ్మల్ని ఎలా కాపాడాలి అన్నదే నా తాపత్రయం. మీ ఇద్దరిలో ఎవరికి నష్టం కష్టం జరిగినా నేను భరించలేను. మీరిద్దరూ నాకు రెండు కళ్ల వంటి వాళ్ళు ఉద్వేగంతో చెప్పాడు బదరీనారాయణ. మానస వెక్కి వెక్కి ఏడుస్తోంది. తండ్రి మనసేమిటో ఆమెకు అర్థమైనా కృష్ణప్రసాద్ని చూడకుండా అతని తోడు లేకుండా తనుండలేదు. కృష్ణప్రసాద్ మౌనంగా బయటికి నడుస్తుంటే పిచ్చిగా చూసింది మానస. నాన్నా, కృష్ణ వెళ్ళిపోతున్నాడు ఏడుపు గొంతుతో అంది మానస. ఆయన బొరువెక్కిన గుండెతో నిట్టూర్చన్నాడు. వెళ్లకుండా ఇక్కడే ఉండలేడుగా, వెళ్ళి సాగనంపిరా. మానస ఒక్క ఉదుటున లేచి పరిగెత్తింది. ఆ పసి హృదయం ప్రేమ గురించి ఆందోళనతో తలడిల్లిపోతుంటే ఆయన గుండెని గుప్పెటతో పట్టుకుని పిసికేస్తున్నట్టుగా ఉంది. కళ్ళు తుడుచుకుని ఈజీ చైర్లో వాలిపోయి కణతల్ని నొక్కుకోసాగాడాయన. కృష్ణప్రసాద్ మామిడి చెట్టు మొదట్లో కూర్చుని మోకాళ్లలో తలదూర్చుకున్నాడు. మానస మోకాళ్లపైన అతని పక్కనే కూర్చుని భుజంపైన చేయి వేసింది. కృష్ణ అని పలకరించింది. అతను తలెత్తి చూశాడు. అతని కళ్ళు చింతనిప్పుల్లా ఉన్నాయి. మానస కళ్ళ నుంచి నీరు పొంగుతోంది. గొంతు అదురుతోంది. నాన్న నిన్ను సాగనంపమని పంపాడు అంది ఏడుస్తూ. అంటే నన్ను మళ్ళీ రావద్దని చెబుతున్నావా? ఆవేశంతో ఆమె చేతిని విదిలించి కొట్టాడు కృష్ణప్రసాద్. ఆమెకి కోపం రాలేదు. అతని టెన్షనేమిటో ఆమెకు తెలుసు. అతన్ని అపురూపంగా చూసింది. తమ మధ్య దూరం పెరుగుతుందన్న భావం చేతనే అతనికి కోపంగా ఉందని ఆమెకు అర్థమవుతోంది. అతనికి కోపం ముక్కు మీదే ఉంటుంది. కోపం వచ్చి తనని ఎన్నిసార్లు కొట్టాడో అంతలోనే పరిగెత్తుకొచ్చి నొచ్చుకోవడం కూడా అతనికి అలవాటే. ఆమె మళ్ళీ అతని తలపైన చేయి వేసింది. అలానే అనగలనా కృష్ణ? కోపంలో ఏం చేయగలం? నాన్న భయం ఒకటే, మనకేదన్నా కీడు జరుగుతుందేమోనని. నిన్ను చూడకుండా నీకు కాకుండా బతికే కంటే చచ్చిపోతాను. దెయ్యాన్నయ్యి నీ నీడలా తిరుగుతాను. నేను చచ్చిపోయినా నిన్ను విడిచిపెట్టను అంది. ఆ మాటల్ని ఆమె చాలా దృఢంగా అంది. ఆమె కేసి చూశాడు కృష్ణప్రసాద్. ఆమెకు అతను మసగ్గా కనిపిస్తున్నాడు. కరువు తీరా ఏడవాలనిపిస్తోంది కృష్ణ. నా కన్నీరు గోదావరిలా పొంగి ఈ ఊరు కొట్టుకుపోతుంది. ఆమె చెక్కిళ్లని చేతుల్లోకి తీసుకుని నిమురుతూ, భయపడకు మానస, తెగేసి మరీ చెప్పాను మా నాన్నకి. ఏమని? జాలిగా అడిగింది. జమీందారుల గొప్పతనం వాళ్ల పట్టుదలలు ఎలాంటివో తెలియకపోతే గదా. అంతవరకు పెద్దవాళ్ల జోక్యం లేకపోబట్టే తమ ప్రేమ చిగురిస్తుందని ఆశపడింది.
నిన్ను ప్రేమించానని చెప్పాను. ఆమె పిచ్చిగా నవ్వింది. ప్రేమ గొప్పగా చెప్పావు కృష్ణ. ప్రేమంటే ఏమిటి? అది మన మనసు, మనకి మాత్రమే అపురూపమైంది. కానీ ఇతరులకి చులకన భావం కలిగించేది ప్రేమ. ప్రేమ జంట ఇతరులకింపుగా కనిపించదు. అదే నాన్న భయం. జమీందారు గారితో పేచీ మంచిది కాదనే నాన్న భయం. అంటే నేను లేకపోయినా ఉండగలవా? ఆమె తల అడ్డంగా ఊపింది. ఒక్క క్షణం కూడా కృష్ణ, నేను కన్ను తెరిచినా మూసినా కనిపించే నీ మనోహర రూపాన్ని నా గుండెల్లో ప్రేమంటే తెలియని వయసులోనే ప్రతిష్ఠించుకున్నాను. ఆఖరికి కళ్ళు పోయినా నిన్ను చూడగలిగే దివ్యత్వాన్ని నీ ప్రేమ నాకిచ్చింది. ఆర్తితో అతని చెంపపైన ముద్దు పెట్టుకుంది మానస. బద్రీనారాయణ కిటికీలోంచి ఆ దృశ్యాన్ని చూసి మానస అని అరిచాడు. రవీంద్రకేసి విచిత్రంగా చూస్తూ ఏంటాలోచిస్తున్నావు అని చిత్రాదేవి అతన్ని కుదుపుతుంటే ఈ లోకంలో పడ్డాడు. బోరు కొడుతున్నానా? కాదు, ఏదో గుర్తుకొచ్చింది చెప్పాడు. ఏంటి? మీ జాలి కథ వింటుంటే మరో బాధ కథ గుర్తుకొచ్చింది. చెప్పండి, వింటున్నాను. ఆమె చిన్న నవ్వు నవ్వింది. ఆ నవ్వులో జీవం లేదు. ఎంతో బాధ, కొండంత దిగులు ద్విగుణీకృతం అవుతున్నాయి. ప్రేమ అపూర్వమైన మధుర క్షణాలు, ప్రకృతికి శోభనిచ్చే అలంకారం. కాని ప్రేమన్నా ప్రేమికులన్నా చాలామందికి చులకన. వాళ్లేదో తప్పు చేస్తున్నారన్న మూర్ఖపు ఆలోచన. నిజమే, దానికి కారణం లేకపోలేదు. ప్రేమని వంచించే ప్రేమికులు, ప్రేమనే దైవత్వాన్ని కత్తులతో పొడిచే పెద్దలు, ప్రేమంటే కేవలం సెక్స్ అనుకునే నీచులు, ప్రేమంటే రెండు మనసుల కలయిక అని తెలియని నికృష్టులు. ఇంతమంది మధ్య నలిగిపోవడం చేతనే ప్రేమకున్న దైవత్వం మైలుపడిపోయింది. లేకపోతే ఏంటి, ఎదుటి మనిషికిష్టం లేకపోయినా నన్ను ప్రేమించు అని ఓ పది రూపాయల అప్పు కోసం కాళ్లావేళ్లా పడినట్టు కాళ్లు పట్టుకునే రోమియోలు, నా ప్రేమని అంగీకరించకపోతే చస్తానని బెదిరించే అల్పులు, అవసరాన్ని తీర్చుకుని పారిపోయే ప్రబుద్ధుల్ని నన్ను మోసం చేయకండి అని ప్రాధేయపడుతూ కళ్ళనీరు పెట్టుకునే అభాగిన్లు. అంతమెక్కడా? ప్రేమ అనంతమైంది. యుగాల తరబడి తీరాన్ని చేరి కబుర్లు చెబుతూనే ఉన్న సాగర కెరటాల్లా ప్రేమ నిరంతరం పొంగి పొర్లుతూనే ఉంది. అంతులేని సాగరాన్ని కలుషితమైన నీరు చేరినట్టే విశ్వజననీయమైన ప్రేమ కూడా మోజు తీరే వరకు కొనసాగి సంబంధాలతో కలుషితమైపోతుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానో తెలుసా? అటు ఇటు మోసపోయిందాన్ని. పెళ్ళయ్యే వరకు పుట్టింటి వాళ్ళు అత్తింటి వాళ్ళు నా బతుకుతో ఆటలాడేవారు. నాకు తెలీదు నేను ఎంత వంచనకి గురైపోతోంది. ప్రేమించిన నా హృదయం గాయపడింది. కుమిలి కుమిలి ఏడ్చాను. నాన్న అన్నయ్య గదిమారు. ఆయన గంభీర స్వభావం నా నోరు నొక్కేసింది. అంతే, నాలో ద్వేషం కలిగింది. ఆ ద్వేషం దావానలమై ప్రళయానికి దారితీసింది. ఆమె ఆపి అతని కేసి చూసింది. నీకు జాలి కలుగుతోంది కదూ? అడిగింది. అతను మాట్లాడలేదు. కాని ఆమె కళ్లల్లో కాంక్ష ఏదో మెరుపులా మెరుస్తోంది.
ఒడ్డుని ముద్దాడబోయే సెలయేరు అలలా ఆమె కళ్ళల్లో కాంక్ష. ఇన్నాళ్లకి మళ్లీ ఎవరికో ఒకరికి మనసు విప్పి చెప్పుకోవాలన్న తపన నాలో మళ్లీ మొదలైంది. రవి, కోకిల ఎవరికోసం ఆలపిస్తుందో, గోరింక ఎవరికోసం చిగురిస్తుందో, పారిజాతం ఎవరికోసం విరబూస్తుందో నాకు తెలీదు. కాని నేను వికసించిన అనాగ్రత పుష్పంగా మిగిలిపోయాను. అతను ఆశ్చర్యంగా వింటున్నాడు. అవును రవి, నువ్వు నమ్మలేవా? నేనింకా కన్యనే. ఆమె మాటలకి ఉలిక్కి పడ్డాడు రవిచంద్ర. మీరు మీరు రాజాగారిని పెళ్లి చేసుకున్నారు కదా? ఆమె విషాదంగా నవ్వింది. అదే నా జీవితంలో జరిగిన భయంకరమైన మలుపు. రవిచంద్ర ఆమె కేసి కన్నార్పకుండా చూస్తుంటే అందామె. లోపలికెళదాం. ఆమెతో పాటు లోపలికి నడిచాడు రవిచంద్ర. మంగళింకా రాలేదు. ఆమెతో పాటు గదిలోకి నడిచాడు రవిచంద్ర. నువ్వేమీ కంగారు పడకు రవి, నేను చెప్పేది విను. ఆమె ముందుకు జరిగి అతని పక్కనే కూర్చుంది. అతనికి కంగారుగా ఉంది. ఇంట్లో పాపారావు ఉన్నాడు. మంగళ రావడానికి ఇంకా నిమిషాల వ్యవధి. గదిలో చిత్రాదేవి తను. ఏదో ప్రమాదంలో చిక్కుకుంటున్నాననే భావన అతనికి కలుగుతోంది. అతని తలలో హోరు ప్రారంభమైంది. అతని చేతిని తన చేతిలోకి తీసుకుందామె. రవి, నా గురించి నీకంతా నిజమే చెప్పాను. ఇంకా చాలా ఉంది. సమయం వచ్చినప్పుడు చెప్తాను. కానీ ఒక్క మాట, నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావో నాకు తెలీదు. అలసిపోయిన జీవితం నాది, మూడైపోయిన బ్రతుకు నాది. ఇప్పుడు నీ పరిచయం కలిగాక మూడైన ఈ బ్రతుకులో జీవన మధువు నింపుకోవాలన్న ఆరాటం ప్రారంభమైంది రవి. అతని చేతిపైన ముద్దు పెట్టుకుంది చిత్రాదేవి. సున్నితమైన ఆ పరిస్థితి నుంచి తప్పించుకోవడానికి అతను సతమతమైపోతున్నాడు. రవిచంద్ర ఆమె చేతిని నిమురుతూ లేచి కూర్చుని చిన్నగా నవ్వుతూ అడిగాడు. నన్ను చూస్తే అసలు మీకలా ఎందుకు అనిపించింది? ప్రేమించిన వాణ్ణి, ఆరాధించేవాణ్ణి స్త్రీ లక్ష మందిలో ఉన్నా గుర్తుపడుతుంది. ఆ శక్తి ఆడవాళ్లకుంది రవి. నేను కృష్ణప్రసాద్ని ఎంత ప్రేమించానో నీకు చెప్పాను. ఆమె క్షణంపాటు కళ్ళు మూసుకుంది. ఆమెలో నిబిడీకృతంగా ఉన్న బాధేదో కన్నీటి రూపంలో కరిగిపోతోంది. మేడం, దేనికి బాధపడుతున్నారు? ఆమె కళ్ళు తుడుస్తూ అడిగాడు రవిచంద్ర. ఇప్పుడు అతనిలో బెరుకుతనం పోయింది. ఆమె కేవలం కోరికతో తనని గదిలోకి తీసుకురాలేదని అర్థమైపోయింది అతనికి. ఆమె కళ్ళు తెరిచింది. ఎర్రగా మండుతున్న దీపాల్లా ఉన్నాయా కళ్ళు. ఆ మాట, చూపు, నడక అన్నీ నీలో నేను చూస్తున్నాను రవి. ఆ కృష్ణప్రసాదే తిరిగి నీ రూపంలో పుట్టాడనిపిస్తోంది. ఉలిక్కిపడ్డాడు రవిచంద్ర. ఆమెకి తన గురించిగాని తెలిసిపోయిందా? తడబాటుతో చూశాడు. అందుకేనేమో నిన్ను చూసిన మొదటి క్షణంలోనే వెన్నెల నా చెవిలో నవ్విన స్పందన కలిగింది. కానీ కృష్ణప్రసాద్ జ్ఞాపకాలు నన్ను చంపడం మొదలుపెట్టాయి. అతని మీద ప్రేమ ఇప్పటికీ చచ్చిపోలేదు. ఇప్పుడు నిన్ను చూశాక నా మనసు చెదిరిపోవడం మొదలుపెట్టింది. నిన్ను చూడాలనిపించడం, నువ్వెప్పుడూ నా కళ్ళ ముందే ఉండిపోవాలన్న పిచ్చి కోరిక కలుగుతోంది. అతను లేచి నుంచున్నాడు. నేను మీకంటే చాలా చిన్నవాణ్ణి కదా, నవ్వుతూ అన్నాడు.
ఆమె కళ్ళల్లో మెరుపుని అతను గమనించలేదు. ఆమె సుతారంగా లేచి నుంచుంది. నువ్వు నాకంటే పెద్దవాడువని నేను అనలేదే. అయినా స్నేహానికి వయసుతో నిమిత్తమేమిటి? కానీ నాకు ఇలాంటివి ఇబ్బందిగా అనిపిస్తాయి అన్నాడు. ఆమె చిరుకోపంతో అంది. నువ్వు నన్ను అర్థం చేసుకుంది ఇంతేనా? అది కాదు మేడం. షటప్ రవి, నాకు కోపం తెప్పించకు. నీ మీద నాకు సదుద్దేశం ఉన్నా ఒకటికి నాలుగు సార్లు ఆడది మాట్లాడితే మగాళ్ళు అడ్వాంటేజ్ తీసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఒక్కోసారి వయసు కూడా అడ్డు కాదు అలాంటి వాళ్ళకి. అందుకే నీకు తెలియకుండానే చిన్న పరీక్ష పెట్టాను ఆగింది చిత్రాదేవి. అతను ఆసక్తిగా చూస్తూ అడిగాడు. నీ పరీక్షలో నేను గెలిచినట్టేగా? ఆమె పకపకమని నవ్వేసింది. నీ మొహం ఆడపిల్లలా ఒకటే కంగారు. మీ స్నేహం నాకిష్టమే చెప్పాడు రవిచంద్ర. అతని మాటలకి ఆమె కళ్ళు మెరిశాయి. నువ్వు నాకు రోజూ కనిపించాలి అంది చిత్రాదేవి. డిస్పెన్సరీకొస్తే కనిపిస్తాను. నేను రావాలంటే విజిటింగ్ ఫీజు ఇచ్చుకోవాలి అన్నాడు. బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు. అందుకే ఆడవాళ్లు తమ మనసులోని కోరికల్ని ఎదుటివాళ్లకి, ముఖ్యంగా మగవాళ్ళకి తెలియకూడదంటారు. ఎందుకనో నవ్వుతూ అడిగాడు రవిచంద్ర. అలుసైపోతారు. అతను తల అడ్డంగా ఊపాడు. తలుపు తీస్తే బాగుంటుంది అన్నాడు. ఆమె రాయించలా కదిలి వెళ్లి తలుపు తీసింది. రవిచంద్ర బయటకొచ్చాడు. పాపారావు గదిలోంచి గురక వినబడుతోంది. తెల్లవారి వరకు లేవడు చెప్పాడు రవిచంద్ర. అమాయకుడివి, నీ ఇంజెక్షన్స్ ఏవి ఆ రాక్షసుడి మీద పనిచేయవు. అర్ధరాత్రి అయ్యేసరికి ఊరి మీద పడడు అంది. అంటే? తెలియనట్లు అడిగాడు. తోడబుట్టినవాడని భరించడమే తప్ప పేరుకు తగ్గ మనిషి అతను. దుష్టత్వం ముందు, ఆ తర్వాత అతను పుట్టారు. మీకు తెలిసే ఎలా ఊరుకుంటున్నారు? ఆడదాన్ని ఏం చేయగలను? మీరు జమీందారిని అన్న విషయం మర్చిపోతే ఎలా? అదిగో మంగళొస్తోంది, తర్వాత మాట్లాడదాం అంది చిత్రాదేవి. మంగళ విసురుగా వచ్చింది. చేతులు పడిపోయాయి అంటే ఇంకెప్పుడు ఇలాంటి పని చెప్పొద్దు అంది చీరని పక్కన పడేస్తూ. చిత్రాదేవి నవ్వింది. రవొచ్చి చాలాసేపైంది, నీకోసమే చూస్తున్నాడు అని లోపలికి నడిచింది. అతన్ని మింగేసేలా చూసింది మంగళ. ఇక్కడ కూర్చున్నావా బాబు, నేను నీకోసం ఆ పొలం గట్ల మీద కూర్చుని కూర్చుని ఏడ్చేడ్చి తగలడ్డాను అంది. అక్కడికొస్తానని చెప్పలేదుగా. ఏ కమ్యూనికేషన్ లేకపోతే అక్కడికొస్తావని అర్థం చేసుకోవాలి. Note it for future guidance. నిజానికి నువ్వు లేకపోయేసరికి అక్కడికే వచ్చేద్దామని అనుకున్నాను. కానీ నువ్వు ఎవరో స్నేహితురాలింటికి వెళ్ళావంటే ఆగిపోయాను. ఈలోగా ఇక్కడ మీ నాన్నకి తేలు కుడితే ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వచ్చింది. తేలా? కంగారుగా అడిగింది. కంగారు పడకు, పాము కరిచినా మీ నాన్నకేం కాదు. అంటే? కళ్ళు పెద్దవి చేసి చూసింది. ఆ పాము చచ్చిపోతుంది. చిత్రాదేవి కాఫీ కప్పు తీసుకొస్తూ ఆ మాటల్ని విని అంది. కరెక్ట్గా చెప్పావు రవి అంది. మంగళ మాట్లాడలేదు. రవిచంద్ర కాఫీ తాగి కప్పు పక్కన పెట్టాడు. నే వెళతాను లేచి నుంచున్నాడు. అప్పుడే? చాలాసేపైంది అతనొచ్చి అంది చిత్రాదేవి. మంగళ గేటు వరకు వచ్చింది.
రవిచంద్ర చిరునవ్వుతో ముందుకు నడిచాడు. మంగళ గేటు మూసి లోపలికి వెళ్ళింది. గేటు దాటి పది గజాలు నడిచాడో లేదో నిలువెత్తు మనిషి ఓ చెట్టుచాటు నుంచొచ్చి అతనికి ఎదురుగా నుంచున్నాడు. అతని చేతిలో కొడవలుంది. రవిచంద్ర మసక వెన్నెల వెలుగులో అతన్ని పోల్చుకున్నాడు. మీసాల రాయుడు, చంద్రిక మొగుడు. రవిచంద్ర సూటిగా చూశాడు అతనికేసి. అతను ఉద్రేకంతో ఊగిపోతుంటే ఛాతి పొంగుతోంది. రవిచంద్ర పెదవులపైన చిన్న నవ్వు లాస్యం చేస్తోంది. దారికాసావు నాకోసమేగా అడిగాడు చాలా సౌమ్యంగా. అతనంత మెత్తగా అడిగేసరికి అప్పటి వరకు ఆవేశంతో ఊగిపోయిన మీసాలరాయుడు తలదించుకున్నాడు. అతని చేతిలోని ఆయుధాన్ని కిందకొదిలేశాడు. అదేంటి, పుల్లా వచ్చినవాడివి పిల్లిలా మారిపోయావు అడిగాడు. రవిచంద్ర రెండు చేతుల్ని పట్టుకున్నాడు మీసాలరాయుడు. నేను మూర్ఖుణ్ణి, క్షమించు డాక్టర్ బాబు. కండబలం చూసుకుని విర్రవీగిపోయి నీతో అకారణంగా వైరాన్ని పెంచుకున్నాను. అది చెప్పింది బాబు, నా కళ్ళు తెరుచుకున్నాయి, నా ఇంటిని కాపాడావు. ఉద్వేగంతో ఊగిపోయాడు మీసాలరాయుడు. రవిచంద్ర మొహంలో నవ్వింకా వెలుగుతూనే ఉంది. మరి ఈ ఆయుధం దేనికి? నన్ను చంపడానికేగా తెచ్చావు? బాబూ, అంత మాట అనకండి. మీ మీద చెయ్యెత్తితే చెయ్యి పడిపోతుంది బాబూ. మరి ఈ అవతారమేమిటి? చాటుగా దాక్కోవడం దేనికి? అతని చేతనే చెప్పించాలని రవిచంద్ర ప్రయత్నం. బంగ్లా దగ్గర కాపు కాశాడంటే అది కేవలం పాపారావు కోసమేనని తెలుసు. మీసాలరాయుడు పళ్ళు కొరికాడు. అతని చెయ్యి మీసం మీదకు పోయింది. కట్టుకున్న దాన్ని అవమానించి మీద చెయ్యేస్తే ఊరుకోవడానికి నేనేం చేతకాని వాణ్ణి కాదు డాక్టర్ బాబు. పెళ్ళానికి రక్షణ ఇవ్వలేకపోతే మగాణని చెప్పుకోవడం దండగా. అందుకే నా ఆడదాని మీద చెయ్యేసిన ఆ నా కొడుకు తలని తెగ్గొట్టడానికి మాటేశాను ఉద్రేకంతో చెప్పాడు మీసాలరాయుడు. అతని భుజంపైన మెల్లగా తట్టాడు రవిచంద్ర. నాకు తెలుసు నువ్వందుకే వచ్చావని. నువ్వు అంతటి సమర్థుడవని కూడా నాకు తెలుసు. కానీ తొందరపడకు. వంద గొడ్లని తిన్న రాబందు ఒక్క గాలివానకి కూలిపోతుందంటారు. వాడి పాపం ఇంకా పండాలి. ప్రస్తుతానికి నేను బుద్ధి చెప్పాను కదా అనునయంగా అన్నాడు రవిచంద్ర. దానికేసి ఎవరన్నా చూస్తేనే నేను సహించలేను. అట్టాటిది బలవంతంగా ఒంటిమీద చీర ఊడబెరికాడంటే వాడి బట్టలు నేను ఊడదీశానుగా. మీసాలరాయుడు కళ్ళు మెరిశాయి ఆ మాటలకి. ఆ కాస్త కూడా ఊడదీస్తే బావుండేది. నిజమే, అనుభవించిన వారికి బాధ తెలుస్తుంది. పాపారావుకి చేసిన తన పాపం గుర్తుకొచ్చి నరకం గుర్తుకొచ్చేలా చెయ్యాలి. అప్పుడే తన మనసు కూడా శాంతిస్తుంది. ఇంకా వీణ్ణిలా బతకనివ్వమంటావా? వీడు చస్తేగాని ఊరికి శాంతి లేదు. వీడి ఆగడాల్ని భరించలేక ఇటు కక్కలేక అటు మింగలేక చస్తున్నారు జనం. అంటే పరువు కోసం నోళ్లు నొక్కేసుకుంటున్నారు. నాయాల్ని ఒక్క దెబ్బ కొడితే తల తెగి శ్మశానం మధ్యలో పడాలి. అతనికి ఎంత కోపంగా ఉందో తెలుస్తూనే ఉంది రవిచంద్రకి. ఆడు సామాన్యుడు కాదు డాక్టర్ బాబు. ఎంతమంది ఆడవాళ్ళని నాశనం చేశాడో. నీలా ఎవడు అడ్డుకున్నోడు లేడు.
ఆరా తీస్తాడు. నువ్వని తెలిస్తే ఏం చేస్తాడు? మామూలే, చంపించడానికి చూస్తాడు అన్నాడు మీసాలరాయుడు. ఎన్నిసార్లు చంపుతాడు? రవిచంద్ర మాటలకి ఉలిక్కి పడ్డాడు మీసాలరాయుడు. ఎన్నిసార్లంటారేమిటి? ఆశ్చర్యంగా నకసిక పర్యంతం చూస్తూ అడిగాడు. నీకిప్పుడేం చెప్పినా అర్థం కాదు. నువ్వున్నావుగా నాకిప్పుడు తోడు, నాకేం భయం అన్నాడు రవిచంద్ర మెల్లగా. మీసాలరాయుడికి ఆ మాటలు సంతోషాన్ని కలిగించాయి. నేనుండగా మీ మీద ఏ కూడా వాల్దు భరోసాగా అన్నాడు. నువ్వు సహకరిస్తే చాలు, నేను వాడి పని పడతాను అంటున్న రవిచంద్ర మాటలకి విస్మయంగా చూశాడు మీసాలరాయుడు. నీకు వాడి మీద పగదేనికి డాక్టర్ బాబు? ఆడి కూతురుతో గ్రంథం నడుస్తుందని కన్నెర చేశాడా? రవిచంద్ర నవ్వాడు. సమయం వచ్చినప్పుడు చెబుతాను. తమాషాగా ఉంది. ఒక్కోసారి అంతే, జీవితమే గొప్ప తమాషా కదూ. ఏమో, నా ఉద్రేకాన్ని నీరు కార్చేశారు నిరుత్సాహంగా అన్నాడు మీసాలరాయుడు. పద, వెళుతూ మాట్లాడుకుందాం అన్నాడు రవిచంద్ర. అతనితో పాటు అడుగులు వేస్తున్నాడు మీసాలరాయుడు. ఈ పూట నువ్వెంతసేపు కాపు కాసినా ఆ నరకాసురుడు దొరకడు. అర్ధరాత్రి అయితే వాడే బయటకొస్తాడు. రాడు. తేలుకుడితే నిద్రపోవడానికి ఇంజెక్షన్ చేశాను. తెల్లవారి వరకు ఏనుగులతో తొక్కించినా లేవడు. విషవెక్కుతుంటే బాధతో చావనివ్వాల్సింది. ఒక్క రాత్రన్నా రాక్షసుణ్ణి ఆపత్యం చేశాను. నాయాల్ని తేలు కాదు, పాము కరవాల్సింది. కసిగా అతనంటే రవిచంద్ర అన్నాడు. ఏముంది, పాము చచ్చిపోతుంది. అతని మాటలకి నవ్వాడు మీసాలరాయుడు. నీ పేరు? బుల్లిరాయుడు. రవిచంద్ర నవ్వుకున్నాడు. ఎందుకు బాబూ నవ్వు, నా పేరు బాగాలేదా? అందుకు కాదోయ్, నిన్ను గుర్తుపెట్టుకోవడానికి నేను పేరు పెట్టుకున్నాను. ఆ పేరులో సగం కరెక్ట్ అయింది, అందుకని నవ్వాను. ఏంటది? మీసాలరాయుడు. బుల్లిరాయుడు కంటే మీసాలరాయుడే బాగుందే. నేను అలాగే పిలుస్తాను. బాబూ, ఆ రోజు రైల్లో నసిగాడు మీసాలరాయుడు. చెప్పావుగా నీ భార్యని కన్నెత్తి చూసినా సహించలేనని. అదృష్టమో దురదృష్టమో ఇప్పుడు చెప్పలేను. కానీ ఆ సంఘటన నాకు మంచిగా జరిగిందనిపిస్తోంది. లేకపోతే ఈ ఊర్లో నేను స్థిరపడేవాణ్ణి కాదుగా. అవును, నా భార్యని కాపాడే దేవుడు ఉండేవాడు కాదు బొంగురు గొంతుతో అన్నాడు మీసాలరాయుడు. సర్లే, నేను కాకపోతే మరొకడు కాపాడేవాళ్లు. దాని గురించి మర్చిపో. మా ఇంటికి రండి బాబు, భోంచేసి వెళ్ళొచ్చు. రవిచంద్ర నవ్వాడు. అమ్మో, నీ ఇంటికే? ఏం కాదు బాబూ. నీకు తెలీదులే. రండి బాబూ. ఇదిగో రాయుడు, నాకు కలలకనే జబ్బుంది. ఎప్పుడు ఎలాంటి కలొస్తుందో తెలీదు. ఆ రోజు రైల్లో కల రావడం చేతనే అంత గొడవ జరిగింది. వద్దులే, మళ్ళీ మీ ఆవిడ నువ్వు. ఏదో నా వీక్నెస్ నాది తలని చేత్తో రుద్దుకుంటూ అన్నాడు రాయుడు. సర్లే, వీలున్నప్పుడు వస్తాను. కబురు చేస్తే నాకు అందుబాటులో ఉండాలి చెప్పాడు. అలాగే అంటూ వెళ్ళిపోయాడు రాయుడు. అక్కడి నుంచి నాగేశ్వరి ఇంటికి భోజనానికి వెళ్ళాడు. అతని కోసం ఎదురుచూస్తూ ఆమె గుమ్మంలోనే కూర్చునుంది. అతన్ని చూడగానే ఆమె కళ్ళు విప్పారాయి.